హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజైతే గోరుచిక్కుళ్ళు కారం చేశానండి. చూడండి, ఇదైతే కారం కూడా తినేస్తారు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి గోరుచిక్కుళ్ళతో ఈ కారం అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కారం కూడా ఉట్టిదే తినేస్తారండి, అంత అయితే టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈరోజు చేశాను, చూడండి ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you. Process చూద్దాం. హాయ్ అండి, ఈరోజైతే గోరు చిక్కుళ్ళు కారం అయితే చేస్తున్నానండి. చూడండి, ఇవైతే నేను చక్కగా ఒక పావు తీసుకున్నాను. ఇవైతే చక్కగా ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వీటితో కారం అయితే ఎలా చేస్తామనేది చూపిస్తున్నాను. ఈరోజు మాకు లంచ్కి అయితే ఇదేనండి. ముందుగా కొంచెం వాటర్ అలాగే పసుపు అయితే వేసానండి. ఇప్పుడైతే ఇవి స్టవ్ మీద పెట్టేసుకుని అయితే ఉడికించుకుందాం. స్టవ్ మీద పెట్టేసాం కదండి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కారానికి ఏమేం కావాలో చెప్తున్నాను చూడండి. నేనైతే పావు తీసుకున్నానండి, అందుకైతే ఇంకో చూడండి ఒక 10 లోపు అయితే ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉంటే అందుకని చెప్పేసి నేను తక్కువ తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి అండి, కొంచెం ఉప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఇవైతే వెల్లుల్లండి. ఇవన్నీ కలిపేసి అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని కారపొడి చేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదైతే పొడి చేసేసుకుందాం. చూడండి, పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అయితే వచ్చింది. ఇది పక్కన పెట్టుకుందాం. అవైతే ఉడికినాక అయితే ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఒకసారి చిక్కుడుకాయలను అయితే చూద్దామండి. మరీ మెత్తగా అయితే ఉడకవసరం లేదు, జస్ట్ కొంచెం చూడండి ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేనైతే ఇలా దీనిలో వేసేసానండి. హోల్స్ గిన్నె ఉంటుంది కదా, అందులో వేసేసాను. వాటర్ అన్నీ ఉంటే పోతాయి, చక్కగా ఆరిపోతాయండి. తర్వాత అయితే మనం ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఈ కారం ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. పొయ్యి మీద అయితే కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను పోపు దినుసులు వేస్తున్నాను కొంచెం, అలాగే కొంచెం నల్లగొట్టిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి గోరుచిక్కులు వేసుకుందాం.
కారంలో అయితే ఉప్పు వేసాం కదా, కొంచెం లైట్గా అయితే నేను సాల్ట్ వేస్తున్నాను, కొంచెమేనండి, ఎందుకంటే చూసుకున్నా మళ్ళీ కసం అయితే తినలేం కదా. చూడండి ఇలా ఉంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా కారం చేసుకుని కారం కారంగా తింటే అయితే బాగుంటుంది. బయట వెదర్ చూస్తే అయితే చాలా చల్లగాను వర్షం పడతానే ఉందండి 3 డేస్ నుంచి అయితే మాకు. ఇంకా అందుకని చెప్పేసి ఉన్నాయని చెప్పి ఇలా కారం చేస్తున్నాను. మీకు కూడా చూద్దామని అయితే చేస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇప్పుడు ఇందులో అయితే నేను తయారు చేసుకుని కారం అయితే వేసేస్తున్నాను. సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువే ఉంటాయండి గోరుచిక్కుల్లో. చాలామంది అవాయిడ్ చేస్తారు తినడానికి, కానీ చాలా మంచిదండి. చూడండి రెడీ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను.